గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూట అరవై మూడవ శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పరమేశ్వరుని అంకమును ఆసనముగా చేసుకుని చేతిలో చెరుకు గడుతూ చిరుమందహాసంతో శోభాయమానమై ప్రకశించే జగన్మాత మంగళవారం రాజరాజేశ్వరి దేవి అలంకరణతో భక్తులకి దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. దేవస్థాన పాలకవర్గం ఆధ్వర్యంలో అత్యంత సుందరంగా రూపుదిద్దుకున్న హిమగిరి అష్టాదశ శక్తిపీఠాల సెట్టింగ్ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా దేవస్థాన పాలకవర్గం అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్, కార్యదర్శి పెనుగొండ వెంకట శ్రీనివాసరావు, కోశాధికారి ఘంటసాల వెంకట సత్య సురేష్, ప్రోగ్రాం కన్వీనర్ డోగిపర్తి సుజాతలు మీడియాతో మాట్లాడారు. దసరా ఉత్సవాల గురించి వివరించారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి నూట అరవై మూడవ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఈరోజు అలంకారం రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనమిస్తున్నారు. వేలాది మందిగా వచ్చి తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
గంటాలమ్మ చెట్టు కన్యకా పరమేశ్వర అమ్మవారు నూట అరవై మూడవ దసరా శవన్న నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ. ఈ అమ్మ అలంకరణ కూడా చాలా అద్భుతంగా అమ్మవారు చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఈ దేవస్థానం యొక్క కమిటీ ఈ అలంకరణ, ఈ సదుపాయాలు ఈ శరన్నవరాత్రికి చాలా బ్రహ్మాండంగా చేశారు. పోయిన సంవత్సరం వన మహోత్సవం లాగా ఉంది, ఈ సంవత్సరం హిమ మహోత్సవం లాగా ఉంది. అట్లా ప్రతి సంవత్సరం కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా బాగా చేయాలని అమ్మవారి దయ అందరికీ మనందరికీ కూడా ఉండి అందరం కూడా సస్యశ్యామలంగా దినదినాభివృద్ధి చెందుతూ గుంటూరు ప్రజలందరూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఎంతో అద్భుతమైన హిమకొండంలో అమ్మవారి దర్శనం చేసుకున్నాము. కమిటీ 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 వారికి చాలా ధన్యవాదాలు. అష్టాదళ అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్లు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఈ హిమగిరిలో హిమకొండల్లో ఎలా ఉందంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇక్కడే ఒక మంచు పర్వతంలో కూర్చున్నట్టుగా చాలా అద్భుతం, అమోఘం. ప్రతి సంవత్సరము ఇలాగే అమ్మవారి ఇలా దర్శనం చేసుకోవాలనేసి మనసావాచ కోరుకుంటున్నాను. అందరికీ చాలా ధన్యవాదాలు కమిటీ వారికి. నమస్కారం.
Temple is decorated very beautifully. Truly felt like we were entering the Himalayas. It was very nice.
Temple చాలా బాగుందండి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంటర్ అవ్వంగానే ఏదో హిమాలయాస్కి వచ్చినట్టు ఫీలింగ్ ఉంది. జస్ట్ డెకరేషనే కాకుండా కూలింగ్ అది మెయింటైన్ చేయడం చాలా బాగుంది. ప్రసాద్ అంకుల్ చాలా బాగా చేశారు.
దసరా శుభాకాంక్షలు.
ఇవాళ వాసవి మాత అలంకారం చేశారు. ఈ టెంపుల్ కానీ టెంపుల్ యొక్క డెకరేషన్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అలంకారం కూడా అంతా చాలా బాగా చేశారు.